హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos16. ఈరోజు వీడియోలో మనం మార్చి నెల రెండవ వారంలో టమాటా ధరలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏమి ఎట్లా అనేసి అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. మదనపల్లి ఒకటే కాదండి, మొత్తం భారతదేశం మొత్తం మీద కూడా ఈ రెండో వారంలో ధరలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏమి ఎట్లా అనేసి అయితే ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. రైతులందరికీ గమనికండి, నేను చెప్పే విషయాలు కేవలం నా విశ్లేషణ మాత్రమే. ఇవే జరుగుతాయి అని అయితే నేను గ్యారంటీగా చెప్పడం అయితే లేదు. ఇది కేవలం నా అభిప్రాయము, నా విశ్లేషణ మాత్రమే. నేను తెలుసుకున్న కొన్ని విషయాలు, అలాగే కొన్ని చూసినటువంటి సంఘటనలు, అవన్నిటినీ దృష్టిలో పెట్టుకొని నా విశ్లేషణనైతే, నా అభిప్రాయాన్ని అయితే మీ ముందు ఉంచుతున్నాను. మీరు ఎలాగైనా ఈ విషయాన్ని గ్రహించాలి కరెక్ట్గానే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అయితే జరుగుతోందండి. ఓకే, ఇంకా లేట్ లేకుండా ఈ వీడియోను స్టార్ట్ చేద్దాం. అందరూ లైక్ కొట్టేసేయండి. ఇంకా లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా రెండో వారం గురించి చూస్తే ఇవాళ ఢిల్లీలో ధరలు కనుక చూసుకుంటే గత వారం రోజులుగా ఏ పెద్ద మార్పులు లేకుండా అయితే ధరలు అయితే అదే విధంగా అయితే కొనసాగుతున్నాయండి. ఇంకా అదేవిధంగా జైపూర్లో తీసుకున్న, ఇండోర్లో తీసుకున్న, ఇంకా కాస్పాగంజ్లో తీసుకున్న, అలాగే ఛత్తీస్గఢ్లో తీసుకున్న, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఇటువంటి నార్త్ సైడ్ ఉన్నటువంటి రాష్ట్రాలలో ఎక్కడ చూసుకున్నా కూడా, ఉత్తరప్రదేశ్ ఎక్కడ చూసుకున్నా కూడా టమాటా అనేది పెరుగుదల అనేది కనిపించడం లేదండి చాలా వరకు. దీనికి గల కారణం నార్త్ రాష్ట్రాల్లో ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి కాయ అనేది వాళ్ళకు సరిపడా కాకుండా ఇంకా ఎక్కువగా ఉండడం వల్లే ఈ ధరలు అనేవి ఇలా తగ్గుముఖంగా అయితే ఉంటూ వస్తున్నాయి. ఎక్కువగా ఛత్తీస్గఢ్లో అయితే మరీ విపరీతంగా అయితే పంటలు అనేవి సాగు చేయడం అయితే జరిగిందండి. అందువల్ల అందరికీ, రైతులందరికీ కూడా ఒకటే చెప్తున్నాను, ధరలు అనేవి ఈ వారం మహా అయితే ఏదో ఒకరోజు వాతావరణ మార్పుల వల్ల లేకపోతే మరేదైనా విషయాల వల్ల ఏదన్నా ఒక 50 నుంచి 100 రూపాయలు పెరిగితే పెరగచ్చు, లేదంటే ఇదే విధంగా కొనసాగే అవకాశాలే ఎక్కువగా అయితే కనబడుతున్నాయండి. ఇదంతా రైతులంతా గమనించుకోగలరని మనవి. ఓకే, ఇది అండి మార్చి నెల రెండో వారానికి సంబంధించి టమాటా ధరలు ఏ విధంగా ఉంటాయి, ఉండబోతున్నాయి అని అయితే నా విశ్లేషణ అయితే అందించాను. దీనిపైన మీ అభిప్రాయాలను కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే, ఒక విషయం అయితే చెప్పాలండి. చాలామంది మార్కెట్లో కొంతమంది రైతులు అయితే నన్నైతే ఒక క్వశ్చన్ అయితే చాలామంది అయితే అడుగుతున్నారు. అదేంటంటే, మార్కెట్లో ఏం వీడియోలు తీయడం లేదు నువ్వు, రోజు చూస్తూ ఉంటాము, ఈ మధ్య మార్కెట్ మదనపల్లి మార్కెట్ వీడియోస్ రావడం లేదు, ఏమి ఎట్లా అనేసి అయితే అడుగుతున్నారు. వాళ్ళకి నేను ఒకటే చెప్పానండి, యూనియన్ వాళ్ళు ఒక నిబంధన అయితే తీసుకొచ్చారు. ఆ నిబంధన ప్రకారం యూట్యూబ్ వీడియోస్ అనేవి చేయకూడదు అనేసి అయితే చెప్తున్నారు. అందువల్ల నేనైతే వీడియోస్ మదనపల్లి మార్కెట్ అయితే అందివ్వలేకపోతున్నాను. దానివల్ల మీరంతా కూడా కొంచెం అర్థం చేసుకుంటారనే అనుకుంటున్నాను అని అయితే వాళ్ళకి చెప్తున్నాను. చూద్దామండి కొన్ని రోజులు. కొంతమంది పెడుతున్నారు, మీరు ఎందుకు పెట్టడం లేదు అని కూడా కొంతమంది అడుగుతున్నారు. మరి నేను డైరెక్ట్గా ప్రతిరోజు లైవ్గా అక్కడి నుంచే నేను కనబడుతూ బయట చుట్టూ చూపిస్తూ చేస్తూ ఉండేవాడిని కదండి. సో మొత్తానికైతే నా వీడియోస్ అయితే రావట్లేదండి. కొద్ది రోజులు వెయిట్ చేద్దాం, చూద్దాం ఏం జరుగుతుందో ఏమి ఎట్లా అనేసి. ఓకే, ఇంకా జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ అనేవి అడగాలండి చివర్లో. నిన్న అడిగినటువంటి క్వశ్చన్కి ఎంతమంది కరెక్ట్గా ఆన్సర్ చేశారు, అలాగే ఈరోజు అడగబోయేటువంటి క్వశ్చన్ ఏంటి, అవన్నీ కూడా ఇప్పుడు చూసేద్దాం. ఇంకా ఎవరైనా లైక్ కొట్టుకున్నా ఉంటే లైక్ కొట్టేసేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. ఇంకా ఇక్కడితో మీకు ఇన్ఫర్మేషన్ అందిందండి.
చూడాలనుకుంటే చూడండి, లేదంటే స్కిప్ అయిపోండి. మిగతా వాళ్ళు మళ్ళీ జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ ఎందుకు అడుగుతున్నా, ఏమి ఎట్లా అనేసి అయితే మళ్ళీ కామెంట్లో చేయకండి ప్లీజ్, దయచేసి అర్థం చేసుకోండి. ఇంకా మనం జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్ గురించి అయితే ఇప్పుడు చెప్పబోతున్నానండి. దానికంటే ముందు నిన్న అడిగినటువంటి క్వశ్చన్కి ఎంతమంది కరెక్ట్గా ఆన్సర్ చేశారో వాళ్ళ పేర్లన్నీ కూడా చదివి అయితే వినిపించేస్తాను. ముందుగా నిన్న అడిగినటువంటి క్వశ్చన్ ఏంటంటే, భూమి సూర్యుని చుట్టూ తిరిగి రావడానికి ఎన్ని రోజులు సమయం పడుతుంది అని అయితే అడగడం అయితే జరిగింది. దానికి సమాధానంగా చాలామంది అయితే ఆన్సర్ చేశారండి. ముందుగా హరిప్రసాద్ రెడ్డి గారు, అలాగే చైతన్య బాబు, అలాగే నరేంద్ర గారు, అలాగే నాగరాజు గారు, అలాగే రామానాయుడు గారు, హరినాయుడు గారు, అలాగే సిద్ధార్థ గారు, వీళ్ళంతా కూడా 365 రోజులు పడుతుంది అనేసి అయితే కరెక్ట్గా ఆన్సర్ చేశారు. కుమార్ రెడ్డి గారు, మీరు నేను అడిగిన క్వశ్చన్ని మీరు కొంచెం సరిగ్గా అర్థం చేసుకోలేదనుకుంటాను. మీరు భూమి ఒకరోజు తిరగడానికి ఎంత సమయం పడుతుందో ఆ సమయం చెప్పారు. పర్లేదండి, కామెంట్ చేసినందుకు మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండి CRK videos16 channel తరపు నుంచి. ఇంకా చైతన్య బాబు అయితే కరెక్ట్గా ఆన్సర్ చేశారండి, ఇంకా క్లారిటీగా ఆన్సర్ చేశారు. 365 రోజుల్లో 6 గంటలు అనేసి అయితే. ఓకే, thank you మా బాబు. ఇంకా అలాగే ఈరోజు జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్ ఏంటంటే, భారతదేశంలో అతిపెద్ద ఓడరేవు ఏదో కింద కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఎవరైతే కరెక్ట్గా ఆన్సర్ చేస్తారో వాళ్ళ పేర్లన్నీ కూడా రేపటి వీడియోలో చదివి అయితే వినిపిస్తానండి. Thank you అండి ఈ వీడియో ఎంతవరకు చూసినందుకు. బాయ్, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.